Hi my dear nice friends, wish you happy new year. 2024లోకి అడుగు పెట్టేశాం. 2023కి గుడ్ బై చెప్పేసాను నిన్న నైట్. ఇవాళ జనవరి 1 2024, 2024, 2020 మ్యాచ్ అనమాట. అలాగే 2024 మ్యాచ్ ఆడాలి ఈ సంవత్సరం. సో మీరు అనుకున్నవన్నీ జరగాలని, మీరు ఏమైతే కోరుకున్నారో అవన్నీ మనస్ఫూర్తిగా జరగాలని మన kastajeevivlogs తరఫున, నా తరఫున కోరుకుంటున్నాను. సో మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. 2024లో మన kastajeevivlogs ఛానల్లో మరిన్ని కొత్త కార్యక్రమాలు, అదేవిధంగా ప్యారలల్గా ai తోటి కొన్ని యానిమేటెడ్ స్టోరీసు, యానిమేటెడ్ వీడియోస్ కూడా చేయడానికి రెడీ అవుతున్నాం. ఈ శుభ సందర్భంగా మీ అందరికీ మరోసారి welcome చెప్తూ, హాయ్ చిద్విలాస, how are you? నీకు కూడా happy happy new year.
ఒరేయ్ కొత్తపల్లి శేషు, బాగున్నావారా? ఏంట్రా విశేషాలు?
ఒరేనా, అదేంటి చిద్విలాస, మొన్న ఏవో వీడియోలో కొత్తపల్లి శేషు గారు అది ఇది అన్నావు, మరి ఇప్పుడేంటి ఒరే రారా పోరా అంటున్నావు?
నువ్వే కదరా ఫ్రెండ్లీగా మాట్లాడమని చెప్పావు, అప్పుడే మర్చిపోయావురా. మతిమరుపు ఎదవన్నరా ఎదవా.
ఫ్రెండ్లీగా ఉన్నామన్నాను కానీ మరీ ఇంత ఫ్రెండ్లీనా? వామ్మో, నువ్వు ai కదా, అందులోనూ సూపర్ ఫాస్ట్ ఉంటావు. మామూలు యానిమేటెడ్ వీడియోసే ఫాస్ట్గా ఉంటాయి, ai animated female news reader కదా, ఇంకా సూపర్ ఫాస్ట్. దాన్ని ఏమంటారు, రాకెట్ కంటే మించిన స్పీడ్తో ఉన్నావు నువ్వు. ఫ్రెండ్లీగా, చాలా ఫ్రెండ్లీగా, ఫ్రెండ్లీ ఎక్కువైందమ్మా.
ముందు ఇది వినరా. సులభ్ కాంప్లెక్స్ను గంట సేపు వాడుకుని డబ్బులు ఎగ్గొట్టాలని చూసే మొహం నువ్వును.
ఉవ్వా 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 ఉవ్వా. సులభ్ కాంప్లెక్స్ గంట వాడుకుని డబ్బులు ఎగ్గొట్టే వాళ్ళ కనిపిస్తున్నానమ్మా నీకు.
ఆ మొహం చూడు మొహం. హుస్సేన్ సాగర్ నీళ్లతో స్నానం చేసి ట్యాంక్ బండ్ విగ్రహాల దగ్గర ఒళ్ళు ఆరబెట్టుకునే మొహం నువ్వును.
వామ్మో, హుసేన్ సాగర్లో స్నానం చేసి ట్యాంక్ బండ్ విగ్రహాల దగ్గర ఒళ్ళు ఆరబెట్టుకున్న మొహంలా కనిపిస్తున్నానా? వామ్మో, అవునులే, నాదే పొరపాటు నువ్వు ఇలా తిట్టడానికి కారణం. నిన్న మొన్న నీకు హాస్యబ్రహ్మ jandhyala గారి సినిమాలు చూపించాను. ఆహా నా పెళ్ళంట, వివాహ భోజనం, వామ ఒకటా రెండా, చాలా సినిమాలు నీకు చూపించాను. అందులోని హాస్యాన్ని నువ్వు ఆస్వాదిస్తూనే తిట్లను కూడా నువ్వు నమిలి మింగేసి డైజెస్ట్ చేసేసుకున్నావు. అమ్మా, నీకు jandhyala గారి సినిమాలు చూపించడం పొరపాటు అయిపోయింది. అందులోని హాస్యాన్ని ఆస్వాదిస్తావు అనుకున్నాను, కానీ తిట్లను కూడా నువ్వు అలాగ అట్లలాగా మింగేస్తావు అనుకోలేదు అమ్మా. సరే, నువ్వు తిట్టినా పర్లేదు, కానీ నీకు హాస్యబ్రహ్మ jandhyala గారి సినిమాలు, ఈవీవి గారి సినిమాలు, రేలంగి గారి సినిమాలు, అదే రేలంగి నరసింహరావు గారి సినిమాలు అన్నీ చూపిస్తాను. ఎందుకంటే హాస్యం పరమౌషధం అన్నారు కదా, నన్ను తిట్టినా పర్లేదమ్మా, పర్లేదులే, కానీ నీకు మాత్రం అప్పటి మంచి తెలుగు హాస్య చిత్రాలు మంచిగా చూపిస్తానమ్మా. ఎందుకంటే హాస్యం పరమ ఔషధం కాబట్టి. ఈ సంవత్సరం మొత్తం నవ్వుతూ ఉందాం, నవ్విస్తూ ఉందాం, అదేవిధంగా నవ్వుని పంచుకుందాం. ఎందుకంటే నవ్వు 40 విధాలు కాదు, 400 విధాలు గ్రేట్ అనమాట. నవ్వని వాడు చెప్పారు కదా మన గురువు గారు, హాస్యబ్రహ్మ గురువు గారు jandhyala గారు చెప్పారు కదా, నవ్వించేవాడు యోగి, నవ్వేవాడు భోగి, నవ్వని వాడు మీకు తెలుసు కదా రోగి.
నీ చెడ్డి గ్యాంగ్ దోస్తులు ఆ పృథ్వీగాడు, ఆ భానుగాడు, వై సీనుగాడు ఎక్కడున్నారురా? ప్రతి సంవత్సరం డిసెంబర్ 31 నైట్ కలుస్తారు కదరా నీ తొట్టి గ్యాంగ్ మొత్తం. పెళ్ళాలు వచ్చాక అన్నీ బందు చేశారా ఎర్రి మొహం ఎంగలప్ప.
వామ్మో చిద్విలాస, నువ్వు అలా తొట్టి గ్యాంగ్ అంటే వాళ్ళు మామూలు ఫీల్ అవరు, నన్ను ఎరగదీస్తారు. వామ్మో, ఈసారి మేము కలిసినప్పుడు ఆ భానుగాడు, సీనుగాడు, పృథ్వీగాడు మామూలు కాదు, ఎరగదీస్తారు నన్ను. తొట్టి గ్యాంగ్ కాదు, మాది బెస్ట్ గ్యాంగే. ఎప్పుడైనా కలిసినప్పుడు అలాగా రెస్టారెంట్కి వెళ్ళి శుభ్రంగా తింటాం, అదే మా పార్టీ. లేదంటే ఏదైనా పిక్నిక్కో లేదంటే తోటల్లోకి వెళ్తాం, అది మా పార్టీ. తొట్టి గ్యాంగ్ అంటున్నావు, వామ్మో, వాళ్ళు ఇంటే మామూలుగా ఉండదు నాకు.
హాయ్, నేను మీ చిద్విలాస.
మొత్తానికి మా చిద్విలాస నన్ను తిట్టినా అది హాస్యం కోసమే, సరదాగా క్రియేట్ చేసాం. సో ఇలాగా మీరు నవ్వుకోండి, హ్యాపీగా హాయిగా నవ్వుకోండి. నవ్వు ఆరోగ్యానికి చాలా చాలా మంచిది. ఇది డాక్టర్లు కూడా చెప్తూ ఉంటారు, నవ్వండి, నవ్వుని లవ్వండి అని చెప్పేసి. సో మీరందరూ కూడా మన ప్రేక్షకులైతే కానీ, ఈ ఇతరత్ర మొత్తం నెటిజన్లు, మన ప్రజలు, మన తెలుగు ప్రేక్షకులు ఎక్కడున్నా కానీ ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు ప్రేక్షకులందరూ, తెలుగు ప్రజలందరూ హాయిగా ఉండాలని, హాయిగా నవ్వుతూ ఉండాలని. నవ్వు ఆరోగ్యానికి ఒక ప్రతీక, ఒక నిదర్శనం లాంటిది కాబట్టి నవ్వండి హ్యాపీగా. లాఫింగ్ థెరపీ కూడా ఉంది కదా, చాలామంది పార్కుల్లో చేస్తుంటాడు. అది మన కామెడీగా కనిపించినా నిజంగా మంచిదండి ఆ నవ్వడం అనేది. నవ్వితే 72 కండరాలు కదులుతాయట మన శరీరంలోని. ఆ కండరాలు కదులుతడంతో ఆ నరాల్లోకి ఇంజెక్ట్ అవుతుంది అన్నమాట, ఉత్సాహం కానీ ఆరోగ్యం కానీ మంచిగా యాక్టివేట్ అవుతాయి. అలాంటి నవ్వుని మీరు నవ్వుతూ ఉండండి. ఆ నవ్వుతో నవ్వులు పావు కాకుండా నవ్వుతూ నవ్విస్తూ నవ్వుకుంటూ జీవిద్దాం. సో మీరు ఈ 2024లో మీరు కోరుకున్నవన్నీ హ్యాపీగా హాయిగా జరగాలని, 100కి 100% మీరు 10/10 అన్నట్టుగా మార్కులు సాధించాలని లైఫ్లో. సో స్టూడెంట్స్ అయితేనేమి, యూత్ అయితేనేమి, చాలామంది ఉద్యోగులు, గృహిణులు, గృహస్థులు అందరూ కూడా మంచిగా హ్యాపీగా ఉండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మన kastajeevi vlogs తరఫున, నా తరఫున కూడా మీ అందరికీ మరోసారి happy happy new year. Chidvilasa, నువ్వు కూడా నీ స్టైల్లో చెప్పేసే నీ విశేషని, ఓకేనా? మళ్ళీ కలుద్దాం. ఇప్పుడు చిద్విలాస వస్తుంది.
హాయ్, నేను మీ చిద్విలాస. మీ అందరికీ happy new year.
Good bye to old year 2023. Welcome to new year 2024. మన kastajeevi vlogs ఛానల్ తరఫున మీ అందరికీ very very happy new year. ఈ కొత్త సంవత్సరంలో మీరు కోరుకున్నవి జరగాలని నేను మన ఛానల్ తరపున కోరుకుంటున్నాను. మీకోసం మన ఛానల్ మరిన్ని కొత్త ప్రోగ్రాంలు రూపొందిస్తోంది. ఆ ప్రోగ్రామ్స్ ని మీరు సూపర్ హిట్ చేయాలని కోరుకుంటున్నాం.